మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడితే ఈరోజు మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యాడో మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ తెలుసు. సో నేను ఎందుకు చెప్తానంటే, గతంలో చూసుకుంటే రెండు దిక్కలు పోటీ చేశాడు, రెండు దిక్కలు ఓడిపోయిన పరిస్థితి. ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేసి యాభై వేలకు పైచిలుకు మెజార్టీ సాధించాడు. సో చాలామంది ఓడియాలని చూశారు, కానీ ఈరోజు ఆయన యాభై వేల కంటే ఎక్కువ మెజార్టీ సాధించిన పరిస్థితి. కానీ రీసెంట్గా మన జగన్ గారు పెట్టిన ప్రెస్ మీట్లో కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు. సో గతంలో చూసుకుంటే జగన్ గారు ఐదేళ్ళు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు కానీ చూస్తే ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయన సీఎం కాకముందు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు. అంతకుముందు బాబు గారిని టీడీపీని ఎదిరి ఓడించాలని చూశాడు, అప్పుడు ఫ్లాప్ అయిపోయాడు. ఐదేళ్ళు ప్రతిపక్షం, ఐదేళ్ళు అధికారం, మళ్ళీ ఐదేళ్ళు ప్రతిపక్షం. ఇది జగన్ గారి పరిస్థితి. సో పవన్ గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ అన్న మాట వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే పవన్ గారు ఈరోజు పార్టీ స్థాపించుకొని టీడీపీతో పొత్తు పెట్టుకున్నాక ఇరవై మూడు సీట్లు సాధించడం జరిగింది. ఎక్కడ పోటీ చేసినా సరే జనసేన భారీ మెజార్టీతో ముందుకు వచ్చింది. సో దీనికి కారణం ఏంటి? ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించేశారు. మీ వైసీపీ అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేశారో పూర్తి స్థాయిలో ఓడించి ఇక మీరు రాజకీయాలకు పనికిరారు అన్న విధంగా చేసి ఇంటికి పంపించేశారు. సో అలాంటి మెజార్టీ ఇచ్చిన ప్రజల్ని నిజంగా చాలా అంటే చాలా మెచ్చుకోవచ్చు. వాళ్ళు ఎందుకు ఏరి కోరి కూటమి ప్రభుత్వాన్ని ఎన్ను ఎన్నుకున్నారంటే, గత ఐదు సంవత్సరాలు వ్యవహరించిన జగన్ గారు ఆయన వర్క్ నచ్చక ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. అలాంటప్పుడు ఇప్పుడు పిఠాపురంలో కూడా పవన్ గారిని యాభై వేలకు పైన మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కూడా ముందు సెల్యూట్ చేస్తున్నా, ఎందుకు ఆయన మీద ఉన్న నమ్మకంతో. సో ఆయన ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయడం, గెలవడం చాలామంది సంతోషంగా ఉంది. కానీ ప్రతిపక్షం చేసే కామెంట్లు కానీ చూస్తే చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఏదేమన్నా ఎవడు ఎన్ని కామెంట్లు పెట్టినా అది మన మంచి కోసమే అనుకోవాలి. ఎమ్మెల్యే పనికిరాడు, ఆ స్థాయి అనేది కాదన్నావు. ఈరోజు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యాడు. అవసరమైతే మన రాష్ట్రానికి సీఎం కూడా అవుతాడు, అది కూడా చెప్తున్నా. అలాంటి వ్యక్తులు, ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని ఈరోజు జగన్ గారు అలా అంటామంటే చాలా బాధగా ఉంది. సో జగన్ గారు అన్నాడని చెప్పి ఆ వంకతో ఆ పార్టీలో ఉన్న నేతలందరూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెట్టి ఇది జ పవన్ గారు నీ స్థాయి, ఇది నువ్వంటే ఏందో, మా జగన్ గారితో పెట్టుకుంటే ఇది నీ స్థాయి, మా జగన్ గారితో నువ్వు పోల్చుకుంటావా అని చెప్పి రకరకాల విమర్శలు చేస్తున్నారు. అయినా సరే పవన్ గారు వాటికి ఏం స్పందించకుండా సైలెంట్గా ఉన్నాడు. అంటే దాని అర్థమైంది, పవన్ గారి స్థాయి అది. మీరు అన్న మాటలకి తిరిగి కౌంటర్ కానీ పవన్ గారు ఇస్తే ఆయనకున్న స్థాయిని కోల్పోతాడు. సో పవన్ గారు దానికి కౌంటర్ ఇవ్వలేదు కాబట్టి ఆయన స్థాయి ఏ రేంజ్లో ఉందనేది ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమైపోయి ఉండాలి. ఆయనకు కావాల్సింది ఏంది, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించాలి, గ్రామాల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి. అది కూటమి ప్రభుత్వం ఎన్నుకున్న లక్ష్యం. మీరు చేసే విమర్శలకి వాళ్ళు ఖాళీగా లేరు. మీరు అనుకోవచ్చు ఏదో వంక పెట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించాలి, నిలదీయాలి, ప్రజల్లోకి చెడ్డ పేరు తేవాలి కూటమి ప్రభుత్వాన్ని మీరు కలలు కంటే మటుకి ఖాళీగా అయితే ఎవరూ లేరు. ముఖ్యంగా కూటమి నేతలు అసలు లేరు. పూర్తి స్థాయిలో వాళ్ళ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. మీరు ఇలాంటి విమర్శలు చేయడం వల్ల పూర్తి స్థాయిలో నష్టపోయింది మీ పార్టీ, మీ క్యాడర్. ఒకసారి ఆలోచించండి, మీరు చేసే విమర్శలు ఎవరికి ఉపయోగం ఉంది? ఎవడన్నా మీ చేసిన విమర్శలను స్వాగతిస్తున్నాడా? ఎవడు స్వాగ స్వాగతించట్లా. అలాంటప్పుడు మీ ఆ విమర్శలు చేయడం ఎందుకు? ఒకప్పుడు మీడియాని మీరు దగ్గరికి రాని పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అదే మీడియా మీకు అవసరమైంది. మీడియాని మీరు చీకొట్టిన రోజులు ఉన్నాయి. ఈరోజు మీరు ఎక్కడికి వస్తే అదే ప్రాంగణం వద్దకి మీడియా రావాల్సి వస్తుంది. అంటే మీడియాతో మీకు ఇప్పుడు ఎంత అవసరం ఉంది ఒకసారి ఆలోచించండి జగన్ గారు. పవన్ గారి స్థాయి ఏంది, మన స్థాయి ఏంది? నువ్వు ఒకవేళ సీఎంగా ఐదు సంవత్సరాలు చేసి ఉండొచ్చు, నువ్వు ఫీల్ అవ్వచ్చు, నువ్వు ఒక రాష్ట్రానికి సీఎం అయ్యాను కదా, ఇప్పుడు టైం బాధక ప్రతిపక్షంలో ఉన్నాను అన్నంత మాత్రాన పవన్ గారితో నేను ఇంకా పెద్ద స్థాయిని మీరు కళ్ళ కనొద్దు. మీరు కనే కళనే నిజం కావు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ వ్యక్తులైనా సరే పవన్ గారిని విమర్శించేటప్పుడు ఫస్ట్ మీ స్థాయి ఏంది, మీరేంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. పవన్ గారు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎంత కష్టపడితే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు, అది తెలుసుకొని మాట్లాడండి. Thank you.